ఓం స్వామి తార్థుడై కార్తీక మాసాన కమలాపుడుదయించే మేలుకో అయ్యప్ప స్వామి మేలుకో. కన్నె అయ్యప్పను నిన్ను కొలువగా వేచియున్నారు మేలుకో శబరిగిరీంద్ర మేలుకో. స్వామి తార్థుడై కార్తీక మాసాన కమలాపుడుదయించే మేలుకో అయ్యప్ప స్వామి మేలుకో. కన్ని అయ్యప్పను నిన్ను కొలువగా వేచియున్నారు మేలుకో శబరిగిరీంద్ర మేలుకో. మార్గశిరంబున భక్త సంబోహము పాడిరి అయ్యప్ప శరణమని. మార్గశిరంబున భక్త సంబోహము పాడిరి అయ్యప్ప శరణమని. పంపానది తీరం పరవశమొందేను సంగీత స్వరలహరి ప్రవహించి. పంపానది తీరం పరవశమొందేను సంగీత స్వరలహరి ప్రవహించి. స్వామి తార్థుడై కార్తీక మాసాన కమలాపుడుదయించే మేలుకో అయ్యప్ప స్వామి మేలుకో. హిమకన్య కౌగిలిని విడచియే తెంచేను పుష్యాన భాస్వరుడు శబరిగిరి. హిమకన్య కౌగిలిని విడచియే తెంచేను పుష్యాన భాస్వరుడు శబరిగిరి. నీవే దిక్కనుచు ఆశ్రితుడై జనులు, నీవే దిక్కనుచు ఆశ్రితుడై జనులు వేడుచున్నారు మేలుకో, వేడుచున్నారు మేలుకో. దేవగణంబులు ముని పుండవులు నీ దర్శనమున కేతించి నీ వాకిటనే కాచియున్నారు అయ్యప్ప వేగా మేలుకో. స్వామి తార్థుడై కార్తీక మాసాన కమలాపుడుదయించే మేలుకో అయ్యప్ప స్వామి మేలుకో. కన్ని అయ్యప్పను నిన్ను కొలువగా వేచియున్నారు మేలుకో శబరిగిరీంద్ర మేలుకో.
స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. మీ ఎంఎస్ గుప్తా.